పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్లో ఇంకా అయోమయం నెలకొందని తెదేపా పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య ఆరోపించారు. ఓటు వినియోగించుకోకుండా ఉద్యోగులను అధికారులు ఇబ్బంది పెడుతున్నారని ఆయన విమర్శించారు. పోస్టల్ బ్యాలెట్పై చాలా మంది జిల్లా కలెక్టర్లకు, ఆర్వోలకు క్లారిటీ లేదని అన్నారు. పోస్టల్ బ్యాలెట్ను ఉద్యోగులు సక్రమంగా వినియోగించుకునేలా చూడాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్దేనని స్పష్టం చేశారు. ప్రధాని మోదీ పర్యటన సందర్భంగా విధుల్లో ఉన్న సిబ్బందికి రేపు పోస్టల్ బ్యాలెట్ అవకాశాన్ని కల్పించాలని కోరామని, దీనిపై ఎన్నికల కమిషన్ స్పందించలేదన్నారు.
పోస్టల్ బ్యాలెట్లో ఎలక్షన్ కమిషన్ ఒక క్లారిటీ మిస్ అయింది. 9వ తారీఖు ఓటేసే హక్కు కల్పించాలి, 10వ తారీఖు కూడా దీన్ని ఎక్స్టెండ్ చేయాలి ఓటేసేది. ఎలక్షన్ కమిషన్ ఎందుకో అది సరిగా స్పందించలేకపోయిందని చెప్పడానికి చాలా బాధపడుతున్నాం. పోస్టల్ బ్యాలెట్లో క్లారిటీ మిస్ అయింది. ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకుండా పోల్ చేసే అవకాశాన్ని కల్పించాలి. ఇప్పుడు ఒక మంగళగిరి 6th battalion నుంచే దాదాపు 200 మంది బయట ఉన్నారు. లైక్ that 1000 మంది, 1500 మంది పైన బయట విధుల్లో ఉన్నారు. 1500 ఓట్లు అంటే సామాన్యం కాదు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కనెక్ట్ అయి ఉంటారు. వీళ్ళందరికీ మా డౌట్స్ క్లారిఫై చేయాలి. Police nodal officer where is he? ఎక్కడున్నారు ఆయన? ఆ రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఈ పోలీస్ నోడల్ ఆఫీసర్ని దాచిపెట్టారు, ఏదో గంప కింద వేసి దాచిపెట్టారు ఆయన. ఇప్పటికైనా ఆ పోలీసు నోడల్ ఆఫీసర్ని బయట పెట్టండి. బయట ఈ పోలీస్ పోస్టల్ బ్యాలెట్ గురించి ఆయన చెప్పాలి సమాధానం. అందుకే కొత్తగా వచ్చిన డీజీ గారిని కూడా మేము కోరుతూ ఉన్నాము, అయ్యా మీరు కూడా అర్థం చేసుకోండి, చాలామంది విధి నిర్వహణలో బయట రాష్ట్రాల్లో ఉన్నారు మన రాష్ట్రానికి చెందిన పోలీస్ అధికారులు, సిబ్బంది. వాళ్ళందరినీ కూడా ఎన్నికలకు పిలిపించండి. మహారాష్ట్రలో 20వ తారీఖు వరకు మహారాష్ట్రలో లేదు పోలింగ్. ఒకవేళ అది క్లిష్ట పరిస్థితులు అయినట్లయితే మీరు పోస్టల్ బ్యాలెట్ వినియోగించే అవకాశాన్ని వాళ్ళకు కల్పించండి అని చెప్పి కూడా డీజీ గారిని కోరుతున్నాం.